ఆయన ఎంత ఆవేదనతో మాట్లాడుతున్నాడో, ఎంత ఆవేదనతో మనకు వివరాలన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడో, మాకు ఆయన చెప్తుంటే ఒక బాధ వస్తుంది, ఒక పక్క కోపం అనిపిస్తుంది. ఆయన పట్ల బాధ కలుగుతుంది, ప్రభుత్వం పట్ల కోపం అనిపిస్తుంది. కాబట్టి అన్ని వివరాలు కదా పదకొండు సంవత్సరాలుగా సేకరిస్తూ ఈ స్థితికి ఆయన తీసుకొచ్చాడు ఉద్యమాన్ని. ఇప్పుడు ఇక్కడ నలభై నాలుగు వేల క్యూసెక్కులు నీళ్లు పొందడానికి కూడా అవకాశం లేక ముప్పై వేల క్యూసెక్కులు పెన్నానది సముద్ర పాలవుతున్నాయంటే ఎంత బాధాకరం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అట్లే హంద్రీనీవా సంబంధించి మొత్తం ఆరు లక్షల పైచిలుకు ఎకరాలు నీళ్లు రావాల్సి ఉంటే కేవలం ఇప్పుడు లక్ష ఎకరాలకు కూడా నీళ్లు రావడం లేదు. మిగతా ఐదు లక్షల ఎకరాలకు ఎప్పుడు నీళ్లు వస్తాయో, ఎవరు తెస్తారో, ఎప్పుడు వస్తారో అర్థం కానిటువంటి పరిస్థితి ఉంది. ఈ హంద్రీనీవా పథకం ముందే కర్నూలు జిల్లాకి ఒకటే ఒక వనరు ఉంది, ప్రధాన వనరు, అది పందికోన రిజర్వాయర్. ఈ పందికోన రిజర్వాయరు ఒకటి పాయింట్ ఒకటి రెండు టీఎంసీలో నిల్వ సామర్థ్యం అయితే ఇప్పటికి కూడా ముక్కాలు టీఎంసీ నీళ్లు మాత్రమే సామర్థ్యం ఉంది. ఆ నీళ్లు వచ్చినప్పటికి కూడా ఆ రిజర్వాయర్ కింద అరవై ఒక్క వేల నాలుగు వందల ఎకరాలకు ఆయకట్టు ఉండగా, అట్లా ఒక ఇరవై ఎకరాలకు చెరువుల కింద ఆయకట్టు ఉండగా ఇప్పటికే కేవలం పదివేల ఎకరాలకు మాత్రమే నీళ్లు వస్తున్నాయి. మిగతా డెబ్బై ఎనభై ఎకరాలకు నీళ్లు వచ్చే అవకాశమే లేదు. అంటే కేవలం ఈ రోజు ఈ మధ్యలో ఆ డిపార్ట్మెంట్ ఇరిగేషన్ అధికారులు కలిస్తే రెండు వందల పదహైదు కోట్ల పైగా ఎస్టిమేట్ వేసి పంపించాం ప్రభుత్వానికి. మీకు ఏదైనా చేతనైతే, మీకు అవకాశం ఉంటే మా దగ్గరకు వచ్చి మాట్లాడడం ఉపయోగం లేదు. మేము చేయాల్సిన పని ప్రతిపాదనలు పంపడం వరకే. మీరు పైన ఏదన్నా ఇన్ఫ్లుయెన్స్ చేసి అక్కడ ఏదైనా సాధించుకోగలిగితే ఆ రెండు వేల పదిహేను బడ్జెట్ వస్తే మేము చేయడం సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు మనకు చెప్తున్నారు. కానీ అంతకన్నా కదలికలేరు. ఈ ప్రత్యేకత ఏంటంటే పందికోన రిజర్వాయరు కొంత భాగము పత్తికొండ పత్తికొండ నియోజకవర్గంలో వస్తుంది, కొంత భాగం ఆరూరులో వస్తుంది, కొంత భాగం ఎమ్మెల్యేలో వస్తుంది. ఏ ఎమ్మెల్యేకి ఎవరికి పట్టదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా వాళ్ళ మీద ఒకరితో చెప్పుకుంటారు కానీ ఎవరు నికరంగా కదిలే పరిస్థితే లేదు. అంటే ఒక చిన్న అంశం ఒక రెండు వందల పదహైదు కేటాయిస్తే ఒక ఎనభై వేల ఎకరాలకు నీళ్లు వచ్చే అవకాశం ఉన్నప్పుడు కూడా ప్రభుత్వాలు స్పందించడం లేదు. ఇది నిక్కచ్చిగా స్పష్టంగా కనపడుతున్నప్పుడు కూడా ఈనాడు పేపర్లో గత మూడు రోజులుగా హంద్రీనీవా పథకము మొత్తము బ్రహ్మాండంగా నీళ్లు వస్తున్నాయి, రైతులతో ఆ ప్రాంతం సస్యామని చెప్పి రాతలు రాస్తున్నారు. కానీ మరి ఒకటే ఈరోజు ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్ని రకాల పత్రికలు ఉన్నాయో, పత్రికా సంపాదకులు కానీ పత్రిక యజమానులు ఉన్నాయో, వీళ్ళందరూ ఒక టీం ఏర్పరిచి rayalaseema ప్రాజెక్టులో నిజంగా హంద్రీనీవా పథకం నుంచి కానీ లేదా పోతిరెడ్డి హెగ్డేటర్ నుంచి కానీ అనుకున్న ప్రకారం ఆయకట్టుకు నీళ్లు అందుతున్నాయా లేదా, ఏం నష్టం జరుగుతూ ఉంది, నీళ్లు ఎక్కడికి వెళ్తున్నాయో ఒక మీరు ఒక నిజ నిర్ధారణ కమిటీ వేయండి.
రైతు సంఘాల నాయకులతో, రాజకీయ పార్టీల నాయకులతో, మీ పత్రికా సంపాదకులు ఒక కమిటీ వేసి అందరూ కలిసి నిర్ధారించి వాస్తవాలు రూపుదాలిస్తే అప్పుడు ప్రజలకు ఏది సత్యమో ఏది అసత్యమో తెలుస్తుంది. ఇవన్నీ ఏం చేయకుండా ప్రభుత్వానికి అండగా నిలబడుతూ కేవలము rayalaseema సస్యశ్యామలమైంది, ఇంకా rayalaseema కి ఏ పని చేయాల్సిన అవసరం లేదు, ఇంకా చేయాల్సింది అమరావతికి అని చెప్పి ఎందుకు మాయమాట రాస్తున్నారు, ఎందుకు మాయమాట చెప్తున్నారో మనం ఖచ్చితంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. దీనికి అందరికీ ప్రధాన కారణం ప్రభుత్వాలు విమర్శించే అవసరం కారణం లేదు, రాజకీయ పార్టీలు అనే కారణం లేదు. ఏ రాజకీయ పార్టీ కూడా మనల్ని వెన్ను తట్టి మన వెనక నిలబడే పరిస్థితి ఈ రోజు మనకు కనపడడం లేదు. అలాగే పత్రికగా మీడియా కానీ, ప్రింట్ మీడియా కానీ, ఎలక్ట్రానిక్ మీడియా కానీ ఎవరు కూడా మనకు వెంట ఉండేటువంటి ప్రసక్తి లేదు. దీని ఒకటే కారణం, నాలుగు జిల్లాల్లో రైతులంతా ఐకమత్యమై ఒక కార్యాచరణ రూపొందించుకొని ఏదో ఒక ఉద్యమం రూపుదాలిస్తే తప్ప మన సమస్యలు పరిష్కారం కావు. దీనికోసం rayalaseema లో ఉన్నట్టు అంతమంది రైతులు, రైతు నాయకులు, మేధావులు, ఇళ్లలో కూర్చుంటే మేధావులు కాదు, బయటకు వస్తేనే మేధావులు, వీళ్ళు కూడా బయటకు వచ్చి ఏం చేస్తే పని జరుగుతుందో, ఏం చేస్తే ప్రభుత్వం పట్ల ఒత్తిడి తెస్తుందో, ఏమి చేస్తే ప్రభుత్వం కళ్ళు తెరిపిస్తామో ఆ కార్యక్రమం చేపట్టకపోతే ఇటువంటి ప్రదర్శనలతో పాటు మనం ఇక్కడికే మనం స్టాప్ అవుతే ఎలాంటి ఫలితం ఉండదు. ఎంత కల్లారా ఇండెక్స్ స్పష్టంగా కనపడతా ఉంది. ఈ ప్రాంతానికి ఇప్పుడు ఆలూరు ప్రాంతం నుంచి, ఆదూరు ప్రాంతం నుంచి, కల్లూరు మారుమూరు ప్రాంతం నుంచి కూడా ఇక్కడికి వచ్చారు. గతంలో ఎప్పటికీ వాళ్ళు ఇక్కడ రాలేదు, చూడలేదు, అవగాహన కూడా లేదు, అంటే అవకాశం కూడా రాలేదు. ఈ రోజు దశరథ రావడం ఇనిషియేటివ్ తీసుకున్న తర్వాత మేము కర్నూలు జిల్లాలో కర్నూలు జలశాంతి ఏర్పాటు చేసిన తర్వాత ఎమ్మిగనూరు ప్రాంతంలో, ఆదోని ప్రాంతంలో, పత్తికొండ ప్రాంతంలో కదలిక వచ్చింది. ఈ కదలిక ఆగదు. ఇక ముందు కూడా బ్రహ్మాండంగా ఉద్యమం తీసుకొని వచ్చి ఖచ్చితంగా rayalaseema జిల్లాలంతా కదిలి ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చి వాళ్ళ మెడలు వంచి ఖచ్చితంగా మన ప్రాజెక్టులు ఆయకట్టుకు రావాల్సిన నీళ్లు ఖచ్చితంగా సాధించుకున్నటువంటి ప్రయత్నం చేయాల్సిందే. ఇక్కడ ఏ ఏ ఒక్క రైతు కూడా వెనకడుగు వేయకుండా ముందడుగు వేయాల్సిందే. మనము ఈ పని చేయకపోతే రాబోయే ముందు తరాలకు, మన పిల్లలకు, మన పిల్ల పిల్లలకు పెద్దని తీరని ద్రోహం చేసిన వాళ్ళు అవుతాం. మరి ఆ దూరం ద్రోహం చేస్తామా, ఆ పిల్లలకు న్యాయం చేస్తామా? మీరు నిర్ణయించుకునండి. మనం అందరి ఇక్కడి నుంచి వెళ్ళిపోయే లోపల కార్యాచరణ రూపొందించుకొని ఆ కార్యాచరణ రాబోయే నాలుగైదు నెలల్లో రూపుదాల్చే విధంగా ప్రయత్నం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటూ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు ముగిస్తున్నా.